గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
గజాననం భూతగణాదిసేవితం కపిత్తజంబూఫలచారుభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. విశ్వావసునామ సంవత్సరంలో సెప్టెంబర్ మాసంలో 12 రాశుల వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉండబోతూ ఉంది, వారు ఈ మాసంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎటువంటి పనులు చేయాలి అనే విషయాలను చర్చించుకుంటూ, దాంతోపాటు మనకు ఈ యొక్క సెప్టెంబర్ మాసం విశేషమైనటువంటి కొన్ని పండుగల గురించి కూడా చెప్పుకుందాం. సెప్టెంబర్ మాసంలో ముఖ్యంగా మనకు సెప్టెంబర్ 7వ తేదీ భారతదేశంలో కనిపిస్తున్నటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం సెప్టెంబర్ 7 ఆదివారం రాత్రి ఏర్పడబోతూ ఉన్నది. తర్వాత ముఖ్యంగా సెప్టెంబర్ 6వ తేదీ మనకు భాద్రపద శుక్ల చతుర్దశి, మరి వినాయక నిమజ్జన ఉత్సవ కార్యక్రమం కూడా కనబడుతూ ఉంది. అదేవిధంగా మహాలయ పక్ష ఆరంభం కూడా భాద్రపద మాసంలోనే ప్రారంభం అవుతూ ఉంది. విశ్వకర్మ జయంతి ఈ మాసంలోనే ఉంటూ ఉంటుంది. ఇవన్నీ చూస్తున్నప్పుడు భాద్రపద మాసంలో ఎక్కువ శాతం మనకు మరి ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాన్ని గమనించినప్పుడు మొట్టమొదటి మనకు రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశి జాతకులను గమనించినప్పుడు వీరికి సెప్టెంబర్ మాసంలో సూర్యుడు 5, 6వ స్థానంలో కనిపిస్తూ ఉన్నాడు. మరి ఈ యొక్క సూర్యుని యొక్క స్థానాలను బట్టి చూసినప్పుడు మనకు వీరికి 15 రోజులు సూర్యుడు అనుకూలంగా, 15 రోజులు మధ్యమంగా కనబడుతూ ఉన్నాడు. తర్వాత అదేవిధంగా మరి కుజగ్రహాన్ని గమనించినప్పుడు వీరికి మేషరాశి వారికి కుజుడు 6వ స్థానంలో, 7వ స్థానంలో ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో కనబడుతూ ఉన్నాడు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. విశ్వావసునామ సంవత్సరంలో సెప్టెంబర్ మాసంలో మరి మకర రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, వీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మరి ఈ యొక్క సెప్టెంబర్ మాసం వీరికి ఎంతవరకు అనుకూలంగా ఉంటుందనే విషయాన్ని మనము గమనిద్దాం. ఈ సెప్టెంబర్ మాసంలో మకర రాశి వారి యొక్క జాతకాన్ని గమనించినప్పుడు, గ్రహ సంచారాన్ని చూసినప్పుడు వీరికి సూర్యగ్రహం 8, 9 స్థానాలలో సంచారం అనేది వీరికి ఉపయోగపడే విధంగా లేదు. కాబట్టి వీరికి గత కొంతకాలంగా ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు మళ్ళా ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఎముకలకు సంబంధించినటువంటి సమస్యలు వీరికి సెప్టెంబర్ మాసంలో ముందుకు వస్తాయి. తర్వాత మకర రాశి జాతకులకు కుజుడు 9, 10 స్థానాలు, కుజగ్రహం కూడా అనుకూలంగా లేదు. కాబట్టి కొంతవరకు రుణ ఒత్తిడులు ఎక్కువగా పెరిగే అవకాశం ఉంటుంది. మీకు ఎవరైతే మీరు వ్యాపారం, జైంట్ వ్యాపారం చేసినటువంటి వాళ్ళు ఉన్నారో వాటిలో లాస్ పోవడం, వాళ్ళు మీ పైన ఒత్తిడి తేవడం అనేది ఈ నెలలో గమనించదగ్గటువంటి విషయం. తర్వాత బుధగ్రహం మాత్రం కొంతవరకు వీరికి అష్టమ స్థానంలో అనుకూలంగా కనబడుతూ ఉన్నాడు. తర్వాత మరి గురుగ్రహాన్ని చూసినప్పుడు 6వ స్థానంలో గురుగ్రహం కనబడుతూ ఉంది మకర రాశి వారికి. కాబట్టి గురుగ్రహం కూడా మధ్యమమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉన్నాడు. శుక్రగ్రహం 7, 8 స్థానాలలో మధ్యమమైనటువంటి ఫలితాలు, అంటే భార్యాభర్తల యొక్క సంబంధం, దాంపత్య సుఖజీవనం అనేది ఒడిదొడుకులతో సాగే అవకాశంగా కనబడుతుంది మకర రాశి వారికి.
తర్వాత వీరికి శని భగవాన్ని చూసినప్పుడు మకర రాశి వారికి శని చాలా అనుకూలంగా ఉన్నాడు. మూడో స్థానంలో శని ఉన్నప్పుడు కొంతవరకు లాభాలు చేస్తాడు. ఎందుకంటే గురువు యొక్క అనుకూల్యత లేకున్నా కూడా శని అనుకూలంగా ఉన్నాడు కాబట్టి మీరు ఆశిస్తున్నటువంటి పదవులు రావడం కానీ లేదా వ్యాపారంలో కొంత వృద్ధి పొందడం కానీ జరిగే అవకాశాలు మీకు కనబడుతూ ఉన్నాయి. తర్వాత రాహువు కేతువులు చూసినప్పుడు 2, 8 స్థానాలలో రాహువు కేతువులు అననుకూలంగా కనబడుతూ ఉన్నారు. కాబట్టి మకర రాశి జాతకులు ముఖ్యంగా ఇప్పుడు ఈ చంద్రగ్రహణం రోజున నియమాలు పాటిస్తూ నదీ స్నానం చేస్తూ వారు చక్కగా దాన ప్రక్రియ చేయడం, లయకారుడైనటువంటి శివునికి రుద్రాభిషేక కార్యక్రమం చేయించుకోవడం, వీలైతే మకర రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు దుర్గామాతకు సంబంధించినటువంటి నవచండి పూజా కార్యక్రమం చేయించుకోవడం అనేది శ్రేయస్కరంగా వాళ్ళకు చెప్పడం జరుగుతూ ఉంది. ఓం తత్సత్. సింహరాశి జాతకులకు ముఖ్యంగా అష్టమ స్థానంలో శనిగ్రహ సంచారం కొంతవరకు ఆలోచించవలసినటువంటి విషయం. రాత్రిపూట ప్రయాణాలు కొంతవరకు ఇబ్బందిగా ఉంటాయి. మరి కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి తమ చుట్టూ ఉన్నటువంటి వారే మీ పైన లేనిపోయినటువంటి మరి ఒక రకమైనటువంటి ద్వేషాన్ని పెంచుకునే అవకాశం కనబడుతూ ఉంది. కాబట్టి అష్టమ స్థానంలో ఉన్నటువంటి శనిగ్రహం యొక్క ఆరాధన కూడా వీళ్ళు చేయాలి. ముఖ్యంగా ఆంజనేయ స్వామికి మంగళవారం కానీ శనివారం కానీ విశేషమైనటువంటి పూజలు చేస్తూ శనిగ్రహం యొక్క బాధ నుండి తప్పించుకోవాలి. ఆకస్మికమైనటువంటి ప్రమాదాలు కూడా ఏర్పడే అవకాశం ఉంది. అవి వాహన ప్రమాదాల రూపంలో కనబడుతున్నాయి. కాబట్టి సింహరాశి జాతకులు చాలా జాగ్రత్తగా భగవంతుని యొక్క ఆరాధన చేస్తూ ఈ సెప్టెంబర్ మాసాన్ని గడపవలసిందిగా మరి మనకు సూచిస్తూ ఉన్నాం. ఓం తత్సత్.